నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రాజకీయాలు ఒక రకంగా ఉంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయాలు మరోలా ఉన్నాయి. మరి దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ ఇప్పటిదాకా కొంచెం గందరగోళ వాతావరణం ఉంది. మరి టీడీపీకా బీజేపీకా అని మీమాంస నడిచింది గత నెల రోజులుగా. ఇప్పుడిప్పుడే క్లియర్ అవుతుంది. మరి దెందులూరు టికెట్టు తొలి జాబితాలో రాకపోయినా రెండో జాబితాలో చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ ఇచ్చింది పార్టీ అధిష్టానం. మరి ఈ క్షణం వరకు కూడా ప్రభాకర్ గారికి బీ ఫాము టీడీపీ అధిష్టానం ఇప్పటివరకు అందిన ఇచ్చిన పరిస్థితి లేదు. ఒక పావు గంట క్రితం జరిగిన రాజకీయ సమీకరణలో దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ టికెట్ని చింతమనేని ప్రభాకర్ గారికి ఏ విధంగా ప్రకటించారో ప్రకటించిన విధంగానే బీఫామ్ కూడా బహుశా ఈరోజు సాయంత్రానికి లేకపోతే ఈరోజు రాత్రికి కానీ బీఫామ్ని చింతమనేని ప్రభాకర్ గారికి పార్టీ అధిష్టానం అందించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మరి బీఫామ్ ఆలస్యం అవడానికి కారణాలు ఏంటి? మరి ఏలూరు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా గత మూడు సంవత్సరాలుగా పోటీ చేయాలని పార్టీ కోసం పనిచేసిన తపనా చౌదరి గారిని ఎంపీ టికెట్గా అవకాశం లభించలేదు కాబట్టి దెందులూరు ఎమ్మెల్యే టికెట్గా బీజేపీ అభ్యర్థికి ఇవ్వాలని ఇప్పుడు దాకా బీజేపీ అధినాయకత్వం కూడా చివరి వరకు అన్ని ప్రయత్నాలు చేసింది. మరి ఈ నేపథ్యంలో తపనా చౌదరి గారికి టికెట్ ఇవ్వాల్సి వస్తే చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ ఉండకపోవచ్చేమో అని రకరకాలు జరిగిన క్రమంలో ప్రస్తుతం అన అనపర్తిలో బీజేపీలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని బీజేపీలో జాయిన్ చేసుకుని బీజేపీ కూటమి అభ్యర్థిగా నల్ల నల్లమిల్లి రామ రామకృష్ణారెడ్డి గారిని అనపర్తిలో పోటీ చేయనున్నారు. దీంతో ఒక్కసారిగా లైన్ క్లియర్ అయింది. మరి అక్కడ బీజేపీకి ఇచ్చారు, ఇక్కడ దెందులూరులో చింతమనేని ప్రభాకర్ గారికి టీడీపీ బీఫామ్ ఇవ్వడానికి కూడా లైను దాదాపుగా క్లియర్ అయినట్టే. మరి తపనా చౌదరి గారికి ఏంటి పరిస్థితి? తపనా చౌదరి గారికి బీజేపీ ఏం న్యాయం చేసింది, ఏం చేయబోతుందంటే మరి బీజేపీ అధినాయకత్వం ఒక కొద్దిసేపటి క్రితమే తపనా చౌదరి గారినితో మాట్లాడి, మరి యాక్చువల్గా తపనా చౌదరి గారు ఈ నెల ఇరవై నాలుగున ఇండిపెండెంట్గా ఎంపీ అభ్యర్థిగా రంగంలో ఉండాలని, పోటీ చేయాలని చెప్పి ఎవరు చెప్పినా కూడా వెనక్కి తగ్గేది లేదని చెప్పిన తపనా చౌదరి గారు బీజేపీ పెద్దలు రంగంలో దిగడంతో ప్రస్తుతం తపనా చౌదరి గారు కొంత వెనక్కి తగ్గారు.
మరి ఏలూరు ఎంపీకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయటం లేదు. బీజేపీ అధినాయకత్వం తపనా చౌదరి గారికి భవిష్యత్తు గ్యారంటీ లాగా, రాజకీయ భవిష్యత్తు గ్యారంటీ అన్నట్టుగానే ఒక ఉన్నతమైన పదవిని తపనా చౌదరి గారికి ఇస్తా ఇవ్వడానికి కూడా బీజేపీ అధినాయకత్వం భరోసా ఇచ్చారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఏ రకమైన భరోసా అంటే రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా మళ్ళీ మూడోసారి కూడా బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా తపనా చౌదరి గారికి ఆయన స్థాయి తగ్గకుండా మంచి ఉన్నతమైన స్థాయిని మరి ఈ ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో పార్టీ పదవుల కోసం పార్టీలు మారే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మరి తపనా చౌదరి గారికి ఇతర పార్టీల నుండి టిక్కెట్లు ఆశించి టిక్కెట్లు ఇస్తామని చెప్పి ఆశ చూపినప్పుడు కూడా బీజేపీ పార్టీని వీడకుండా పార్టీలను కొనసాగారు కాబట్టి ఖచ్చితంగా తపనా చౌదరి గారికి భవిష్యత్తులో ఒక మంచి ఉన్నతమైన అవకాశాలను కల్పించడానికి బీజేపీ అధినాయకత్వం అధినాయకత్వం కూడా ఒక భరోసా ఇచ్చారు మనకున్న సమాచారం. ప్రస్తుతం తపనా చౌదరి గారిని నరసాపురం పార్లమెంటు ఇన్ఛార్జిగా బీజేపీ అధిష్టానం నియమించింది. మరి ప్రస్తుతం ఆయన నరసాపురం పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నరసాపురం బీజేపీ కూటమి అభ్యర్థిని గెలిపించే బాధ్యతని తపనా చౌదరి గారికి పార్టీ బీజేపీ అధిష్టానం అప్పచెప్పింది. మరి ఆయన ఈ రోజు నుండే నరసాపురం పార్లమెంట్కి ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారు. ఆల్రెడీ నియోజకవర్గాల్లో పర్యటన చేస్తున్నారు. కాబట్టి నరసాపురం ఇన్ఛార్జిగా రేపటి నుండి బా రేపటి నుండి బీజేపీ అభ్యర్థులకి ప్రచారానికి, బీజేపీ అభ్యర్థుల గెలుపుకి కృషి చేయడానికి బీజేపీ అధిష్టానం ఆయనకి కీలకమైన బాధ్యతలు అప్పచెప్పింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో నరసాపురం పార్లమెంట్ బీజేపీ ఇన్ఛార్జిగా ఇక నుండి బాధ్యతలు నిర్వహిస్తా నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో మరి ఇవన్నీ ఎక్కడికాడే పార్టీలు నామినేషన్ ప్రక్రియ ఎల్లుండితో పూర్తవుతున్న దశలో మరి ఇవన్నీ అదే టీడీపీ అటు బీజేపీ కూడా లైన్ క్లియర్ చేసుకుంటూ అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి బీజేపీ టికెట్, దెందులూరులో చింతమనేని ప్రభాకర్ గారికి B form B form T D P B form ఇవ్వడానికి కూడా ఆల్మోస్ట్ ఆల్ the అధిష్టానం నిర్ణయం తీసుకుంది. బీఫామ్ కూడా అందించి ఏర్పాటు చేస్తుంది. మరి తపనా చౌదరి గారిని మరి నరసాపురం పార్లమెంట్ ఇన్ఛార్జిగా బీజేపీ అధిష్టానం నియమించింది. మరి ప్ర ఈ యొక్క ఎపిసోడ్ గత ఇరవై నెల రోజులుగా దెందులూరు మీదే నడిచింది. రాష్ట్ర రాజకీయాలు కానీ మీడియా అంతా కూడా దెందులూరు మీద చర్చలు జరిగాయి. మరి తొలిసారిగా రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి తొలిసారిగా తొలి జాబితాలు పేరు తెచ్చుకుని బీఫామ్తో నామినేషన్ వేసిన చింతమనేని ప్రభాకర్ గారు మూడోసారి మాత్రమే నామినేషన్ టైంలో బీఫామ్ లేకుండా వేయటం ఇది తొలిసారి. సరే, రాజకీయ పరిణామాల్లో రకరకాల ఇప్పుడు ఏం జరుగుతాయి, మరి అభ్యర్థుల కారణమా, పార్టీ సమీకరణల కారణం అంటే దెందులూరులో చింతమనేని ప్రభాకర్ గారి వైఖరి దీని అంతటి కారణమని రకరకాలుగా ఆ టీ టీడీపీలోనే ఒక వర్గం ప్రచారం చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎట్టకేలకు దెందులూరు రాజకీయ రచ్చ కుదిరిపడింది. ప్రస్తుతం దెందులూరు నియోజకవర్గంలో మరి టీడీపీ అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ గారు బీఫామ్ లేకుండా నామినేషన్ వేశారు. బీఫామ్ తీసుకోబోతున్నారు. టీడీపీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా రంగంలో ఉండబోతున్నారు. మరి దాదాపుగా లైన్ అన్ని అందరికీ క్లియర్ అయిపోయి రాజకీయ పరంగా దెందులూరు నియోజకవర్గం మీద చర్చ క్లోజ్ అయినట్టు అనుకోవాలి. ఇక విజయం హోరాహోరీ పోరులో దెందులూరు విజయం ఎవరనేది కొద్ది రోజుల్లోనే MTV Telugu డిజిటల్ మీడియా ఎప్పటికప్పుడు ఉన్నది ఉన్నట్టుగా విశ్లేషణలో ఇవ్వబోతుంది. ఒక దెందులూరే కాదు, ఏలూరు ఏంటి, ఉంగుటూరు ఏంటి, జిల్లాలో ఉన్న పద పదిహేను పద్నాలుగు పదిహేను నియోజకవర్గాలు, కృష్ణా జిల్లాలో ఉన్న పన్నెండు నియోజకవర్గాలు, ఈస్ట్ గోదావరిలో ఉన్న పంతొమ్మిది నియోజకవర్గాలు, విశాఖపట్నం విశాఖపట్నం శ్రీకాకుళం, విజయనగరం పదమూడు జిల్లాల్లో ఏ ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థులకి ఆధిక్యత ఉంటుంది, రాబోతుంది, ఎవరు గెలుస్తారు, వీటి మీద క్షుణ్ణంగా MTV Telugu డిజిటల్ మీడియా ఎప్పటికప్పుడు విశ్లేషణలో ఉంది. MTV ప్రేక్షకులందరూ కూడా ఇవన్నీ తాజాగా ఉన్నది ఉన్నట్టు సమాచారం అంటే MTV Telugu డిజిటల్ మీడియా ప్రధాన లక్ష్యం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.